Hi friends, welcome back to SK16 agriculture channels. ఈరోజు మీరు చూస్తున్న సంత అయితే చింతాడ సంత ఫ్రెండ్స్. ప్రతి శనివారం అయితే జరుగుతుంది. ఇదైతే ఆమదాల వలస శ్రీకాకుళం మధ్యనైతే ఉంటుంది ఫ్రెండ్స్. మీ మిడిల్లో ఉంటుంది. శ్రీకాకుళం నుంచి ఆమదాల వలస రైల్వే స్టేషన్కి వెళ్ళే దారిలోనైతే అవుతుంది ఫ్రెండ్స్. ఈ సంత ప్రతి శనివారం అయితే జరగడం అవుతుంది. ఈ సంతకైతే కోళ్ళు, ఆవులు, మేకలు, గొర్రెలు వస్తాయి ఫ్రెండ్స్. ఎద్దులు అయితే పెద్దగా రావు. 1, 2, 3 జతలు అయితే వస్తాయి లెక్కట్టినట్లు అంతే తప్ప కానీ పెద్దగా అయితే రావు ఫ్రెండ్స్. మీరైతే కంపల్సరీ లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి. నా ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళైతే కంపల్సరీ అయితే లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి. నాకు లైక్ ఎంతో ఇంపార్టెంట్. చూడండి friends, first lactation Coimbatore pure Jersey friends. చూడండి, ఇవి అయితే 22,000 చెప్తున్నారు, 22,000. రోజుకి 5 లీటర్ పాలు అయితే ప్రజెంట్ ఇస్తుందని చెప్పడం జరిగింది. ఉదయం 2.5, సాయంత్రం 2.5 చొప్పున రోజుకి 5 లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ప్యూర్ జెర్సీ, 4 పళ్ళల్లో ఉంది ఫ్రెండ్స్. ఈ అయితే చూడండి, ఇది మూడవ ఈత ఆవు. ఉదయం 2, సాయంత్రం 2 చొప్పున రోజుకి 4 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. ఆడదోటితో ఉంది, 1 మంత్ అవుతుంది డెలివరీ అని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, రేట్ అయితే మనకి 20,000 చెప్తున్నారు. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, 18,000 చెప్తున్నారు, 18,000. దీనికైతే దూడలేదని చెప్పడం జరిగింది. ప్రజెంట్ 3 3 చొప్పున 6 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. ఇది కూడా మూడవ ఈత ఆవేని. జెర్సీ మీడియం సైజ్ ఆవు, మరీ షార్ట్ కాదు మరీ హైట్ కాదు ఫ్రెండ్స్. బేరం అవుతుంది ఈ ఆవుకైతే ఫ్రెండ్స్. ఈ ఆవు అయితే చూడండి, 40,000 చెప్తున్నారు, 40,000 జెర్సీ ఇది. ఇది ఐదవ ఈత ఆవు. ఇది ఇంతకుముందు అయితే 6 6 చొప్పున రోజుకి 12 లీటర్ల పాలు అయితే ఇవ్వడం జరిగిందని చెప్తున్నారు ఫ్రెండ్స్. 6 ఈతల ఆవు ఇది. చెప్పినంత కాదు, మనం బేరం అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకైతే డెలివరీ అవ్వడానికి అయితే ఇంక 10 డేస్ అయితే పైన అయితే టైం అయితే ఉందని చెప్పడం జరిగింది. మీడియం సైజ్ ఆవు ఫ్రెండ్స్ ఇది, ప్యూర్ జెర్సీ ఇది. ఫస్ట్ లాక్టేషన్ చూడండి ఫ్రెండ్స్, ఈ ఆవు మొదటి ఈత. రేట్ అయితే 50,000 చెప్తున్నారు రేటు. ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి పాలు ఎన్ని ఇస్తున్న విషయం అయితే ఖచ్చితంగా చెప్పలేము. ఇది కూడా జెర్సీనే. ఆవు అయితే చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్. మొదటి ఈత.
ఏవైతే చూడండి ఫ్రెండ్స్, జెర్సీ ఇది సెకండ్ లాక్టేషన్, ఇది రెండవ ఈత. రేట్ అయితే 50,000 చెప్తున్నారు. ఇంక 1 మంత్ దగ్గర అయితే టైం ఉంది. ఇంతకు ముందు ఈతలోన 6-6 చొప్పున రోజుకి 12 లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. సంతలోని ఎటువంటి విషయం కంపల్సరీ వాళ్ళు చెప్పిన రేటుకి అయితే కాదు, మనం బేరం చేసుకొని రేట్ అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆవు కెపాసిటీ, మిల్కింగ్ కెపాసిటీ, జాతి అన్నీ చూసుకొని కొనుక్కోవాలి ఫ్రెండ్స్. ఈ ఆవు అయితే చూడండి, 45,000 కొన్నారని చెప్తున్నారు ఇక్కడ. ఫస్ట్ లాక్టేషన్ ఇది. ఇంకైతే 1 వీక్ లోపు అయితే ఈనుతుందని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. 45,000 కొన్నారు 45,000కి. జెర్సీ ఫస్ట్ లాక్టేషన్ అయితే 1 వీక్ లోపు అయితే ఈనుతుందని చెప్పడం జరిగింది. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, 18,000 చెప్తున్నారు రేటు. ఇది ఎన్ని ఈత అనేది విషయం అయితే చెప్పట్లేదు. 18,000 పాలు అయితే 2-2 చొప్పున 4 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. ఆవు ప్యూర్ జెర్సీ, కోయంబత్తూర్ బ్రీడ్ ఇది. మగదోడితో ఉంది ఫ్రెండ్స్. ఈయనైతే ఒక 4-5 మంత్స్ దాటైతే ఉంటుంది. పాలైతే పూచికి ఇస్తున్న విషయం అయితే చెప్పడం జరిగింది. ఇలాంటి తరిపావులు కూడా సంతకైతే ఎక్కువ వస్తాయి ఫ్రెండ్స్. ఏవైతే చూడండి friends, Ongole Jersey mixing, pure Ongole కాదు, ప్యూర్ జెర్సీ కాదు. 3 మంత్స్ అవుతుందని చెప్పడం జరిగింది. ఈయన ఒంగోలు మగదోడతో ఉంది ఫ్రెండ్స్, గిత్తదోడతో ఉంది. ఉదయం 3 సాయంత్రం 3 చొప్పున రోజుకి 6 లీటర్ల పాలు అయితే ప్రజెంట్ అయితే ఇవ్వడం జరుగుతుందని చెప్పడం జరిగింది. ఆవైతే ఇంకా పాలు పెరిగే అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. కొంచెం బలం తక్కువ మీద అయితే ఉంది. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, 30,000 కొన్నారని చెప్తున్నారు. షార్ట్గా ఉంది, ఫస్ట్ లాక్టేషన్ ఇది, మొదటి ఈత. ఆవైతే చాలా బాగుంది. 30,000 కొన్నారని చెప్తున్నారు. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, 30,000 చెప్తున్నారు. రోజుకి 6 లీటర్ల పాలు అయితే అవుతుందని చెప్పడం జరిగింది. ఈయనైతే 1 మంత్ దగ్గర అయితే అవుతుందని చెప్తున్నారు. ఇది కూడా మొదటి ఈత ఆవు, ఆరుదోడతో ఉంది ఫ్రెండ్స్. చూడండి, మొదటి ఈత. ఉదయం 3 సాయంత్రం 3 చొప్పున రోజుకు 6 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. రేట్ అయితే 30,000 చెప్తున్నారు, 30,000 అయితే చెప్తున్నారు రేటు. హెచ్ఎఫ్ ఫ్రెండ్స్ చూడండి, ఫస్ట్ లాక్టేషన్ మొదటి ఈత. రేట్ అయితే 50,000 చెప్తున్నారు.
ఇంకైతే దగ్గర 1 మంత్ నెల రోజులైతే టైం అయితే ఉంటుంది. 1 మంత్ దగ్గర అయితే టైం అయితే ఉంటుంది వేయడానికి. చాలా హైట్గా అయితే ఉంది ఫ్రెండ్స్. ఎత్తైన పడ్డ ఫస్ట్ లాక్టేషన్. ఇవైతే చూడండి ఫ్రెండ్స్, 38,000 కొన్నారని చెప్తున్నారు. 4 ఈత ఆవు 38,000 కొన్నారని చెప్తున్నారు. 4 ఈత అని చెప్పడం జరిగింది. ఇంకా 25 డేస్ అయితే పైన అయితే డెలివరీ అవ్వడానికి అయితే టైం ఉంది. ఇది కూడా ప్యూర్ జెర్సీని ఫ్రెండ్స్. ఈ ఆవు అయితే చూడండి, రెండవ ఈత ఆవు ఇది. రేట్ అయితే 65,000 చెప్తున్నాను ఫ్రెండ్స్. ప్యూర్ జెర్సీ ఇది. ఇంతకుముందు ఈతలో రోజుకి 18 లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఉదయం 9 సాయంత్రం 9 చొప్పున. ఆవు అయితే చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్, చాలా పెద్ద ఆవు ఇది. ఇంక ఏంటానికైతే ఇంకా దగ్గర 1 మంత్ దగ్గర అయితే టైం అయితే ఉందని చెప్పడం జరిగింది. ఆవు అయితే చాలా పెద్ద ఫ్రెండ్స్, హైట్గా ఉంది. పాలు కూడా ఇచ్చే అవకాశాలు ఉన్నాయి చెప్పినట్లు. ఫ్రెండ్స్ మీరైతే కంపల్సరీ అయితే లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, మూడవ ఈత ఆవు. రేట్ అయితే 45,000 చెప్తున్నారు. 5-5 చొప్పున పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు రేటు. ఫ్రెండ్స్ ఇది ఈ వారం చింతాడ సంత. ఫ్రెండ్స్ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ అయితే చేయండి, మర్చిపోకండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను లేట్గానే రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. ఎవరు ఫీల్ అవ్వద్దు, కంపల్సరీ లేట్గానే నేను రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో మర్చిపోకుండా తెలియజేయండి, నేనైతే కంపల్సరీ రెస్పాండ్ అయితే అవుతాను. Thank you for watching friends. Like అయితే మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.